దేవుని నామానికి స్తోత్రములు. రైట్, కొద్దిసేపు దేవుని వాక్యము అధ్యయనం చేద్దాం. రైట్, సామెతల గ్రంథం సామెతల గ్రంథం పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూడండి. సామెతల గ్రంథం పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, పేజీ నంబరు ఐదు వందల నలభై మూడో పేజీ, పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. నాశనమునకు ముందు గర్వం నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. నాశనమునకు ముందు గర్వం నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును. దేవుడు తన మాటలు కూడి వచ్చిన మనందరి కొరకై దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. చదువుకున్న లేఖన భాగాన్ని చేరవచ్చిన మా అందరి ఆత్మల క్షేమార్థమై దీవించమని, మీ దాసుని మరుగు చేయమని, మీరే మాట్లాడమని, మహిమ పొందుమని మా రక్షకుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మనం మొన్నటి దినము మనలో ఉండకూడనివి, ఎవరిలో ఉండకూడనివి? మనలో ఉండకూడనివి. మనిషిలో కొన్ని ఉండకూడనివి ఉంటాయి. అలాగే దేవుడు కోరినట్టుగా ఉండాల్సినవి ఉండాలి. అయితే మన అంశం ఏంటంటే మనలో ఉండకూడనివి. నేను మూడు విషయాలు, మూడు గుణాలు మరి మొన్న మీ దృష్టికి తీసుకొని వచ్చాను. మూడు విషయాల ద్వారా కొన్ని తలంపులు క్లుప్తంగా అధ్యయనం చేయడం జరిగింది. మూడు చెప్తారా? ఒకటి అసూయ, రెండు కోపము, మూడు మూడు బుద్ధిహీనత. అసూయ, కోపము, బుద్ధిహీనత.
నా వైపు చూడండి ఒకసారి. అసూయతో బతికేవారు సుఖంగా నిద్రపోరు. అంటే వాళ్ళు అసూయతో బతికేవారు వాళ్ళు వాళ్ళు నిద్రపోరు, నిద్రపోయే వారిని నిద్రపోనియరు. అంతే చూడండి. అసూయ మరణం అని చెప్పాను. అసూయ మరి ఎంతో ప్రమాదకరమైంది అనే విషయాన్ని కూడా మనం మొన్నటి దినము అధ్యయనం చేయడం జరిగింది. అసూయ ఇక్కడ మనకు పదహారవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో నాలుగవదిగా గర్వము అనేది కనపడతా ఉంది. మనలో ఉండకూడనిది గర్వం. చాలా మందికి తెలియదు గర్వం అంటే. కొన్నిసార్లు మనకు మన ప్రమేయం లేకుండానే గర్వంగా ఫీల్ అవుతుంటాం. అంటే గర్వంగా మాట్లాడడం కానీ, గర్వంగా ప్రవర్తించడం కానీ, గర్వంగా మనము బిహేవియర్ చేస్తూ ఉంటాం. మనలో ఉండకూడని నాలుగవ లక్షణం ఏంటంటే గర్వం. గర్వం సైతాన్ యొక్క గుణం ఇది. గర్వం అనేది సైతాన్ యొక్క లక్షణం, సైతాన్ యొక్క గుణం. గర్వం అనేది ఎంతటి వ్యక్తినైనా ఏం చేస్తుంది? ఎంతటి వ్యక్తినైనా పడగొడుతుంది. గర్వం అనేది ఎంతటికైనా తెగిస్తుందండి. కావున నమ్మిన దేవుని బిడ్డలు, గర్వం అనేది ఉంటే దేవుడు మనల్ని తగ్గిస్తాడు. అందుకే బైబిల్ ఒక పాట ఉంది, గర్వమనచి గద్దెను దింపి. రాజైన నెబుకద్నెజరు చాలా గౌరవ గర్వించాడు. అందుకే దేవుడు ఏం చేశాడంటే నెబుకద్నెజరును రాజుగా ఉన్నవాడు, గద్దె మీద ఉన్నవాడిని తనకున్న గర్వాన్ని బట్టి, తనకున్న అతిశయాన్ని బట్టి దేవుడు గడ్డి తినేలా చేశాడు. గడ్డి పశువులు తింటాయి. అంటే పశువులు గడ్డి తిన్నట్టుగా నెబుకద్నెజరు గడ్డిని తిన్నాడు. నమ్మిన దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో గర్వం అనేది మనము తగ్గించుకోవాలి. గర్వంగా మాట్లాడడం కానీ, గర్వంగా ప్రవర్తించడం కానీ, గర్వంగా తలంచడం కానీ మనం చేయకూడదు. కాబట్టి నమ్మిన దేవుని బిడ్డలమైన మనం, మనలో గర్వం ఉంటే ఆటోమేటిక్గా మనం దేవునికి దూరం అయిపోతాం.
జోబులో ఒక వంద రూపాయల నోటు ఉందనుకోండి, ఎట్లుంటుందో తెలుసా? నా అంతటోళ్ళు లేనని ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు. ఒక వంద రూపాయల జోబులు ఉంటే చాలు, వంద రూపాయలే ఎక్కువ వద్దు. మళ్ళీ ఒక వంద రూపాయల జోబులు లేకపోతే ఎట్లుంటాం? సైలెంట్గా ఉంటాం, అణిగి మణిగి ఉంటాం, చాలా తగ్గింపుతో ఉంటాం. కానీ కొంత అభివృద్ధి, కొంత ఎదుగుదల, కొంత కూడా కూడబెట్టుకోవడం, కొంత కూడా అంటే కొంత మనం ఆ కూడబెట్టుకున్న ఆ మరుక్షణమే మనకేమనిపిస్తుందంటే గర్వంగా మాట్లాడతాం, గర్వంగా ప్రవర్తిస్తాం. కాబట్టి గర్వం తగ్గించుకుందాం, దేవునికి దగ్గర అవుదాం. నువ్వు గర్వంతో ఉన్నంత కాలం, గర్వంగా ఆలోచించినంత కాలం నీవు దూ దూ దేవునికి దూరంగా ఉంటావే తప్ప దేవునికి దగ్గరగా అవ్వలేవు. కాబట్టి మనలో ఉండకూడనిది ఏం చెప్పండి? నాలుగవది గర్వం. ఓ రోజు నడిచిపోయే వాళ్ళం, దేవుడు ప్రేమించి సైకిల్ ఇచ్చాడు. ఇంకా దేవుడు నిన్ను ఆశీర్వదించి సైకిల్ తీసేసి ఏమి ఇచ్చాడు? మోటార్ బైక్ ఇచ్చాడు. మరి సైకిల్ ఇచ్చినప్పుడు, మోటార్ బైక్ ఇచ్చినప్పుడు ఏం చేయాలా? సైకిల్ తొక్కే వ్యక్తి ఇప్పుడు బైకును తోలుతున్నాడు, బైకును డ్రైవ్ చేస్తున్నాడు. బైక్ కూడా పోయింది, ఇప్పుడు ఏమొచ్చింది? కారు వచ్చింది. ఏం చేయాలి? దేవుడు మనకిచ్చిన వాటిని చూసి గర్వించడమా, లేకపోతే ఇచ్చిన వాణిని బట్టి అతిశయించాలి మనం? అంతేగాని మనకున్న వస్తువు కావచ్చు, వాహనం కావచ్చు, డబ్బు, ధనము, మరి ఏదైనా కావచ్చు, పదవి కావచ్చు, హోదా కావచ్చు, ఉద్యోగం కావచ్చు, మరి ఏదైనా కావచ్చు, మనకున్న దాన్ని బట్టి అతిశయించడం కాదు. కానీ దేవుడు మనకిచ్చాడు కదా, ఇచ్చిన వాడిని బట్టి మనము అతిశయించాల. ప్రార్థన చేసుకోవాలి, ప్రభువా ఒకప్పుడు నేను బీదవాణ్ణి, పేదవాణ్ణి, ఇప్పుడైతే నాకేం తక్కువ కాకుండా చేశావు అని ఎప్పుడైతే మనం తగ్గించుకుంటామో దేవునికి దగ్గర అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నాలుగోది ఏంటి చెప్పండి? మనలో ఉండకూడనిది గర్వం. సైతాను ఫస్ట్ దేవుని దగ్గర ఉన్నప్పుడు దేవదూతగా ఉన్నాడు. ఎందుకు కిందికి పడదోయబడ్డాడంటే తన గర్వమే తననేం చేసింది? కిందికి పడదోసింది. పెద్దలు అప్పుడప్పుడు అంటుంటారు, తన గర్వమే తనను నాశనం చేసింది, ఆ భూమి మీద కాళ్ళు నిలవ అంటారు చూడండి.
అట్లా సైతాను దేవుని దగ్గర కదా తన్ను తాను సమానునిగా, దేవునితో సమానునిగా చేసుకున్నాడు, గర్వించాడు. అందుకే భూలోకంలో ఒక మూలకు త్రోయబడ్డాడు. ఒకప్పుడు దేవదూతగా ఉన్నాడు సైతాను దేవుని దగ్గర, కానీ ఇప్పుడు సైతానయ్యాడు. కారణం గర్వం, గర్వం, గర్వం. కాబట్టి నమ్మిన దేవుని బిడ్డలమైన మనం దేన్ని బట్టి మనం అతిశయించకూడదు, దేవుణ్ణి బట్టి అతిశయించాల. నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, నువ్వు ఎంత గర్వంగా చెప్పినా పర్వాలేదు, అంతేగాని నాకు ఇంతంది, నాకు అంతంది, నాకు ఇంత బలగం ఉంది, నాకు ఇంతమంది నాకున్నారు, అది కాదు. శరీర సంబంధమైన బలగం, బంధం, ఆ బలం కొద్ది కాలమే, కానీ ఆత్మ సంబంధమైన బలం అది ఎన్నటికీ మనతో ఉండేదే. కాబట్టి మనలో ఉండకూడని నాలుగో లక్షణము చెప్పండి, గర్వం. అందుకే నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. గర్వము, అహంకారం. అహంకారము ఎవరిలైతే ఉంటుందో అలాంటి వ్యక్తులకు వారి జీవితంలో స్నేహితులందరూ దూరం అవుతారండి. అర్థమవుతుందా? ఎవరికైతే అహంకారం ఉంటుందో జీవితంలో మిత్రులందరూ కూడా దూరం అయిపోతారు. స్నేహితులు అయిన వారు, మనకు సమీపస్తులు, దగ్గర వారు అందరూ కూడా దూరం అయిపోయే అవకాశము ఉంది. దేని ద్వారా? అహంకారం. ఇంకోటి ఉంది, అనుమానం. అనుమానం అనుమానం ఉన్నోనికి చెప్పండి, అనుమానంగా బతికేవాడికి సరైన జీవితం ఉండదండి. సరైన జీవితమే ఉండదు. ఎప్పుడు అనుమానంతో బతికేటోనికి ఏం జీవితం ఉంటుంది చెప్పండి? ఏం జీవితం ఉంటుంది? కాబట్టి గర్వము, అహంకారము, అనుమానం. అందుకే ఏదెను తోటలో సైతాను అనుమానాన్ని కలిగించినాడు, అనుమానాన్ని పుట్టించాడు. వాస్తవంగా అయితే అంతకుముందు అనుమానం ఏంటో తెలియదు ఆదాము అవ్వలకు, అసలు అనుమానం అంటేనే తెలియదు. కానీ అనుమానాన్ని, అనుమానం అనే బీజాన్ని విత్తినాడు. ఈ రోజు వరకు కూడా అది మనదాకా కొనసాగుతూనే వస్తా ఉంది. అనుమానం, ప్రతిదానికి అనుమానమే, అనుమానం. అందుకే జీవితంలో సరైన జీవితం ఉండదు వాళ్ళకు. అనుమానించే వారికి, అహంకారంతో ఉన్నవారికి, గర్వంతో బతికే వారికి, అసూయతో బతికే వారికి రాత్రి అసలు నిద్రే పట్టదు. వాళ్ళకి అదిందే, ఒకప్పుడు ఏం లేనోళ్ళు ఇప్పుడు ఎందుకు అంతలా బాగున్నారు, అవసరమా ఇవన్నీ?
ఇది అసూయ. నిజంగా అసూయ ఉన్నోళ్ళకు నిద్ర పట్టదండి. సైతానుకు అసూయ ఉండటం బట్టే వాడు నిద్రపోడు, నిద్రపోతున్న మనల్ని నిద్రపోనీయడు. వాడు నిద్రే పోడు, మీకు తెలుసునో లేదో, వాడు నిద్రపోడండి. కాబట్టి మనలో ఉండకూడని నాలుగవ లక్షణము గర్వము. ఒకటి చెప్పండి, ఒకటి అసూయ, రెండు కోపము, మూడు బుద్ధిహీనత, నాలుగు గర్వము. ఐదు. కొరింథీ మొదటి పత్రిక పదవ అధ్యాయము పదవ వచనం, పదవ అధ్యాయము పదవ వచనం చూడండి. మీరు సనుగకుడి, మీరు సనుగకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి. మనలో ఉండకూడని ఐదవ లక్షణం నాకు చూడండి, మనలో మనలో ఉండకూడని ఐదవ లక్షణం సనుగుడు. సనుగుడు అంటే ఇప్పుడు బాగా వర్షాకాలం దడి పట్టుకుంది అనుకోండి, మనం పందిట్లో వండుకున్నాం. పూర్వకాలము ఊచగడ్డి, అది బోజగడ్డి, వాటితో మరి ఇల్లు కప్పుకునే వాళ్ళు. ఇల్లు ఉండేవి, కొట్టాలు ఉండేవి. వర్షం దడి పట్టుకుంటే వారం పది రోజులు పదిహేను రోజులు కూడా కురిసేది. ఆ కొట్టంలో ఉన్న నీరు చుక్క ఒక్కొక్కటి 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 పడుతుంటా చూడండి, టప్ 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 అని పడుతుంటుంది. అంటే అది ఒక రకంగా సనుగుడుతో సమానం. సోదరి సోదరులారా, మనలో ఉండకూడని మరొక ఐదవ లక్షణం ఏంటంటే సనుగుడు ఉండకూడదు. సనుగుడు ఉండకూడదు. మరి వారు సనిగి ఆనాడు సంహారకుని చేత చచ్చిపోయిన ఉదంతం, చచ్చిపోయిన ఆ విషాదమైన సంఘటన మనకు తెలియందేం కాదు. ఎందుకంటే ఆ ఆ సంఘటన, ఆ సంగతి, ఆ దృష్టాంతము మరి ఈ రోజున బతికి ఉన్న మనకు ఒక గొప్ప పాఠం. మనం గనక నేర్చుకోకపోతే ఇదే పాఠం మన జీవితాలలో ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి నమ్మిన దేవుని బిడ్డలు సనుగవద్దు. మాంసం కోసం సరిగినారు, నీళ్ళ కోసం సరిగినారు, అన్నం కోసం సరిగినారు, ఆ పరిస్థితులు బాగలేకపోతే సరిగారు. ఎప్పుడు సనుగుడేనా? సనుగుడే, సనుగుడే, సనుగుడే. కొంతమంది సంఘంలో సంఘం సంఘ సంఘం మీద సనుగుడు, ఆ తర్వాత తర్వాత సంఘం గురించి సనుగుడు, ఆ తర్వాత వచ్చేసి సహోదరుల గురించి సనుగుడు, మరికొంతమంది సేవకుని మీద సనుగుడు, మరికొంతమంది సంఘ పెద్ద మీద సనుగుడు.
సనుగు మానాలి. మనలో ఉండకూడని ఐదు లక్షణం ఏంటి చెప్పండి? సనుగుడు. సనుగుట మనం మారాలి, సనుగుట మనం మారాలి. కావున సోదరి సోదరులారా, ఇది చాలా ప్రమాదకరమైంది, ఇది ఎంతో భయానకమైంది. సనుగే కదా అని మీరు తేలిగ్గా అనుకోవచ్చు, తేలిగ్గా మీరు ఆలోచన చేయవచ్చు. కానీ ఆ సనిగే ఆనాడు సంహారకుని చేత వారు చంపబడ్డారు. వారు చూడండి పిట్టల్లాగా రాలిపోయినారు, చనిపోయారు, చనిపోయారు. కాబట్టి ఈ రాత్రి ప్రభు సన్నిధి కూడి వచ్చిన మనం కదా, మనలో ఉండకూడని ఐదవ లక్షణము సనుగుడు. నీలో సనుగుడు ఉందంటే ఖచ్చితంగా జీవితంలో నువ్వు సంహరించబడడానికి అవకాశము ఉంది. ఇక ఆరో చూద్దామా? ఆరవ అధ్యాయము రెండు కొరింథీ పత్రిక పద్దెనిమిదవ వచనం, ఆరు పద్దెనిమిది. ఆ రెండవ కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. మనకు విగ్రహములతో ఏమి పొందిక? పొందిక అంటే పొందిక అంటే ఇప్పుడు గోడ ఉంది అనుకోండి, రాయి మీద రాయి పెడితే దాన్ని పొందిక అంటారా? ఎట్లా చెప్పండి? రాయి గోడ నిలబడాలంటే ఒక రాయి మీద ఒక రాయి పెట్టకూడదు. ఇట్లా అంటే ఒక రాయి ఇట్లా పెడితే దాన్ని పొందిక అంటారు. ఆ పొందిక అంటే దాన్ని కూర్చుంటది బాగా గోడ అని. ఇక్కడ దేవుడు కొరింథీ సంఘానికి చెప్తూ విగ్రహములతో మనకు అసలు ఏంటి సంబంధం? ఈ రోజున సృష్టిని, సృష్టికర్తను మర్చిపోయి సృష్టిని పూజిస్తున్నారు. మనకు విగ్రహములతో పొందిక ఏమి? పొందిక మనకు ఏం పొందిక అంటే పొంతన లేదు మనకు, అంటే పొందిక లేదు, సహవాసం లేదు, సాంగత్యము లేదు. విగ్రహములతో అసలు మనం కదా పొందికే లేదు, పొంతనే లేదు. మనము జీవముగల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకే దేవుడు ఇలా సెలవిస్తున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకంగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. ఆరోది ఏంటో తెలుసా? మనలో ఉండకూడనిది అపవిత్రత. ఎవరన్నా బలి కర్పించింది, విగ్రహాలకు పూజించింది మనం తినకూడదు. అసలు వాటి ఛాయలకే వెళ్ళకూడదు, వాటి దరిదాపుల్లోనే మనం ఉండకూడదు.
కాబట్టి మనలో ఉండకూడని ఆరో లక్షణం ఏంటంటే అపవిత్రతకు అపవిత్రత ఉండకూడదు. అపవిత్రత ఉండకూడదు. నేను ఒక మాట చెప్తాను, అపవిత్రతకు దేవుని మందిరంలో అసలు స్థానమే లేదు. అపవిత్రంగా బతికే వారిని దేవుడు వాడుకోగనుగాక వాడుకోడు. పవిత్రంగా ఉండేవారిని దేవుడు వాడుకుంటాడు. ఎందుకంటే దేవుడు మందిరంలో, సంఘంలో, మన భక్తి మన భక్తి జీవితంలో, వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో, సంఘ జీవితంలో పవిత్రతకే పెద్దపీట వేశాడు. కాబట్టి నమ్మిన దేవుని బిడ్డలమైన మనము పది మందిలో ఉన్నా కూడా మనం స్పెషల్గా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, ప్రత్యేకంగా ఉండాలి. కాబట్టి మనలో ఉండకూడని ఆరవ లక్షణం ఏంటి తెలుసా? అపవిత్రత. దేవుడు నిన్ను వాడుకోవాలంటే నీలో ఏముండాలి? పవిత్రత ఉండాలి. అపవిత్రులకు దేవుని మందిరంలో, దేవుని సన్నిధిలో స్థానము లేదు, స్థానమే లేదు. కాబట్టి నమ్మిన దేవుని బిడ్డలమైన మనము దేనికి పెద్దపీట వేయాలి చెప్పండి? ఎవరినంటే వాళ్ళని తోలుకొచ్చి మందిరంలో పరిచర్య చేయించడం కాదు, అంతేనా? నమ్మినోళ్ళనే పరిచర్యగా పెట్టుకోవాలా. నమ్మనోళ్ళు వచ్చి పరిచర్య చేస్తే ఏమవుతుందో తెలుసా? సంఘానికి చెడ్డ పేరు, సంఘానికి అవమానం, సంఘానికి అపకీర్తి తప్ప సంఘానికి కీర్తి కానీ గౌరవం కానీ మర్యాద కానీ దక్కదు. కాబట్టి సంఘంలో పవిత్రంగా ఉన్నవారినే దేవుని పనిలో వినియోగించుకోవాలి తప్ప ఎప్పుడో ఉత్తమ సంక్రాంతి అంటారు చూడండి, ఉగాదికో సంక్రాంతికో వస్తుంటారు మందిరానికి ప్రార్థనకు, అట్టటోళ్ళను పరిచర్యలో అసలు పార్టిసిపేట్ చేయకూడదు. అంతే, నిర్దాక్షిణంగా వద్దని చెప్పాలి అంతే. కానీ మనం చేయం కదా. ఈ రోజున ఎట్లుందంటే పరిస్థితి, ఎవరు బాగా డబ్బిస్తే, ఎవరు బాగా కంటికి కనపడితే వాళ్ళు ప్రార్థనకు రాకపోయినా పర్వాలే, వారు బాప్తీసం తీసుకోకపోయినా పర్వాలే, మందిరానికి రాకపోయినా పర్వాలే రెగ్యులర్గా, కానీ వాళ్ళనే ముందు పెడుతున్నారు. ఇదెక్కడి చోద్యం, ఇదెక్కడి అన్యాయం? ఇది పవిత్రత అంటారా లేకుంటే అపవిత్రత అంటారా చెప్పండి? ఇక్కడే కాదులేండి, ప్రతి చోట ఇట్లనే ఉంది. నేను గమనించిన చాలా సంఘాలు తిరిగాను కాబట్టి బాగా కంటికి కనపడే వ్యక్తులకే బాగా వాక్యంలో, ఆత్మీయంగా, భక్తిలో, ఆధ్యాత్మికంగా బాగా ఉన్న వాళ్ళను అంత పట్టించుకోరండి. కాబట్టి నేను ఒక్కటే ఒక మాట చెప్తున్నాను, సంఘంలో ఆత్మీయ భక్తి జీవితంలో మన